కోల్ గ్రామంలో గంగపుత్ర సంఘం భవనాన్ని ఏర్పాటు చేశారు. ఈ భవనాన్ని మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి ప్రారంభించారు. గంగపుత్ర సంఘం భవనాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఒకప్పుడు రావల్కోల్ గ్రామం కనీస వసతులు లేక ప్రజలు ఇబ్బందులు పడేవారని, తాను మంత్రిగా ఉన్నప్పుడు గ్రామంలో సీసీ రోడ్లు వేయించానని గుర్తు చేశారు మల్లారెడ్డి. తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ప్రజలకు సేవ చేస్తూనే ఉంటానన్నారు.
నాకు మా అక్కలు, మా తమ్ముడు మాకు ఇంత మంచిగా రోడ్లు వేపించిండు, గుడ్లు కట్టించిండు, కుల సంఘాలు కట్టించిండు. మేము ఆయనకు ఓటుతోని మనం ఆయన రుణం తీర్చుకోవాలని చెప్పి మా అక్కలందరూ కూడా నాకు ఓటేసి మళ్ళీసారి గెలిపించినందుకు వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు. నేను ప్రజలకు సేవ చేస్తూనే ఉంటా. నాకు భగవంతుడు అన్ని రకాల కూడా నాకు మంచి ఐశ్వర్యం ఇచ్చిండు, ధనం ఇచ్చిండు, ధాన్యం ఇచ్చిండు, మంచి కొడుకులు ఇచ్చిండు, కోడళ్ళని ఇచ్చిండు, మన్మలు మన్మరాలను ఇచ్చిండు, ఆస్తి ఇచ్చిండు. నాకు అట్లనే మాదిరిగా మా అక్కలను ఇచ్చిండు, మా అన్నలను ఇచ్చిండు. అందరు కూడా నా ప్రజలందరూ కూడా నాకు సహకారం ఇచ్చి మంచిగా పెద్ద ఎత్తున నాకు మంచి పేరు తీసుకొచ్చిండ్రు. తప్పకుండా వాళ్ళకు కూడా ఇంకా అభివృద్ధి చేస్తా. ఒకనాడు రావణ్కోల్ అంటే అన్ని ఇబ్బందులే ఉండే, ఆ పంచాయతీలే ఉండే. ఆ ఊర్లోకి వచ్చే రోడ్ల ఆ టిప్పర్లు నడుస్తుంటే దుమ్ము ధూళితోటి అన్నంలో తిని ఎన్నో రోగాలతోటి ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. అసుంటిది ఆ రోడ్డును వెడల్పు చేసి వాళ్ళకంతా ఇదే చేసి ఇబ్బంది లేకుండా పెద్ద రోడ్డు రావణ్కోల్కు రావాలంటే ఎంట్రన్స్ పెద్ద రోడ్డు చేసిన ఘనత మల్లన్నది.